హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రామచంద్రయ్య తనలో తాను అనుకుంటూ, ఎలాగైనా సరే ఈ పోలీసుల నుంచి తప్పించుకోవాలి, లేకపోతే నన్ను జీవితాంతం జైల్లో ఉంచుతారు. అలా జరగడానికి వీల్లేదు. నా బిడ్డ చామంతి ఎంత బాధపడుతుందో. నా బిడ్డ మాట వినకుండా నేను గుడికి వచ్చాను. నా చామంతి నా కోసం ఎంత ఏడుస్తుందో. బిడ్డ చామంతి, నేను తప్పు చేశానమ్మా, నీ మాట వినకుండా ఇలా చేశానమ్మా, ఎలాగైనా సరే ఈ పోలీసుల నుంచి తప్పించుకోవాలి అనుకుంటూ రమాదేవి, సార్ నాకు ఎందుకో కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, కడుపు నొప్పి బాగా లేస్తుంది సార్, దయచేసి ఒకసారి ఆపండి సార్. ఏంట్రా తప్పించుకోవడానికి ఇలా మాటలు మాట్లాడుతున్నావా? లేదు సార్, నేను చెప్పేది వినండి, కడుపు నొప్పి లేస్తుంది, ఒకసారి పక్క కాపండి సార్. ఇక పోలీసులు కూడా రామచంద్రయ్య మాటలు విని ఇక కార్ని ఆపేసరికి ఇదే ఛాన్స్ అనుకొని రామచంద్రయ్య పారిపోతాడు. కానిస్టేబుల్ టెన్షన్ పడుతూ, సార్ ఆ రామచంద్రయ్య మన చేతుల నుంచి తప్పించుకున్నాడు. ఏంటి కానిస్టేబుల్ బుద్ధిగా పనిచేయరా? ఆ రామచంద్రయ్య ఎక్కడికి వెళ్తున్నారో మీరు కూడా వెళ్ళండి. నేను మేడంకి ఏం సమాధానం చెప్పాలి? రామచంద్రయ్య తప్పించుకున్నాడని తెలిస్తే ఇక నా ఉద్యోగమే పోతుంది అనుకుంటూ ఎస్ఐ టెన్షన్ పడుతూ రమాదేవికి ఫోన్ చేసి, హలో మేడం, మీతో ఒక విషయం మాట్లాడాలి. అంటే మీరు చెప్పినట్టుగా రామచంద్రయ్యని వేరే స్టేషన్కి తీసుకెళ్దామనే లోపే రామచంద్రయ్య తప్పించుకున్నాడు మేడం. ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? ఆ రామచంద్రయ్య తప్పించుకోవడం ఏంటి? మీరు బుద్ధిగా వర్క్ చేయడం తెలీదా? నీకు నెల నెలకు డబ్బులు పంపిస్తున్నాను కదా, మరి నువ్వేం చేస్తున్నావు? వాటినేమో హాయిగా దర్జాగా ఖర్చు పెడుతున్నావు. మరి నేను చెప్పిన పని ఏం చేశావు? నాకు ఏం చేస్తావో తెలీదు, ఇప్పుడే చెప్తున్నాను. ఆ రామచంద్రయ్య దొరకాలి, అరెస్ట్ చేయాలి, జీవితాంతం వాడు జైల్లో చిప్పకూడు తినాలి. అర్థమైందా ఎస్ఐ? అలాగే మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను. ఎలాగైనా సరే ఆ రామచంద్రయ్యని తప్పకుండా పట్టుకుంటాను మేడం. ఇదంతా రోజా విని, అసలు అత్తయ్యకు మా నాన్నకు ఏ సంబంధం ఉంది? మా నాన్నకు జైల్లో చిప్పకూడు తినిపించాలని ఎందుకు అనుకుంటుంది? మా నాన్న బయటికి రాకుండా చూడాలని ఎందుకు అనుకుంటుంది? ఎలాగైనా సరే అన్ని విషయాలు తెలుసుకోవాలి. మా నాన్నకు ఈ రమాదేవికి ఎలాంటి సంబంధం ఉందని నేను అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా అమ్మనే అడగాలి. ఒకే ఒక్క ఆధారం మా అమ్మ. ఇప్పుడు నేనేం చేయాలి? ఇద్దరిని బయటికి గెంటేశాను. ఇప్పుడు మా అమ్మ జాడను ఎక్కడని వెతకాలి? ఎలాగైనా సరే వెతుకుతాను, ఆధారాలు సేకరిస్తాను. ఇక రమాదేవి గత రహస్యాలు నాకు తెలిసాయంటే మా అత్తయ్యను ఎలా ఆటాడించుకోవాలనో నాకు బాగా తెలుసు. అత్తయ్య, మీ గత రహస్యం గురించి నేను తెలుసుకుంటాను. ఇక నేనే మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తాను అత్తయ్య, వెయిట్ అండ్ సీ.
అనుకుంటూ రోజా సంతోషపడుతూ ఇటు ఆలోచనలో పడిపోతుంది. ఇప్పుడు నేను మా అత్తను బ్లాక్మెయిల్ చేస్తే ఇక నన్ను ఉపేంద్రగాడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తాడు. ఈ మూలాధారమంతా ఈ ఉపేంద్రగాడే. ఈ ఉపేంద్రని లేకుండా చేసేస్తే మా గత రహస్యం కూడా ఆ రమాదేవికి తెలీదు. ఇక మా నాన్న విషయానికి వస్తే రమాదేవి ప్లాన్ ప్రకారమే మా నాన్న జైల్లో చిప్పకూడు తినాలి. మా నాన్న జైల్లో ఉంటేనే కదా ఈ ఇంట్లో మహారాణిలా ఉండొచ్చు. ఇటు రామచంద్రయ్య కోపంతో, ఏ రమాదేవి, జగదీష్, ఇక నా చేతుల్లో మీకు చావు తప్పదు. ఈరోజు మీ ఇద్దరిని నా చేతులతోనే నేను లేకుండా చేసేస్తాన్రా అనుకుంటూ ఇక రామచంద్రయ్య జగదీష్ని కొడుతుంటే ఇదంతా రమాదేవి చూసి టెన్షన్ పడిపోతుంది. ఇక రామచంద్రయ్య రాజావాణ్ణి రాణివాణ్ణి గుర్తు తెచ్చుకొని, అయ్యా మీకు ఆత్మ శాంతి కలగాలంటే ఈ జగదీష్ని చంపుతున్నాను, మీ ఆత్మ చల్లారుతుందనే నమ్మకముంది అనుకుంటూ రామచంద్రయ్య ఇక జగదీష్ని పొడవగానే ఇదంతా రమాదేవి చూసి టెన్షన్ పడుతుంటే ఇక రామచంద్రయ్య రమాదేవిని చూసి, రమాదేవి ఈ ఆస్తిని బాగానే అనుభవిస్తున్నావు కదా, ఇది ఎవరాస్తిని అనుభవిస్తున్నావే? రాజావారిని రాణివారిని నమ్మక ద్రోహం చేసి వాళ్ళ ద్వారా ఇదంతా సంపాదించావు కదా. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, రామచంద్రయ్య నా దగ్గరికి రావద్దు, దయచేసి నన్ను క్షమించు. ఏంటి ఎంత బాగా నటిస్తున్నావే, నన్ను జైల్లో చిప్పకూడు తినడానికి పోలీసులతో బాగానే మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడేమో నేను కనబడేసరికి భయమేస్తుంది అంటున్నావా? రాజావారిని చంపినప్పుడు భయం లేవలేదు కానీ ఇప్పుడు నేను నీ దగ్గరికి రాగానే భయం వేస్తుందా? నరరూప రాక్షసులు ఈ భూమి మీద ఉండే అర్హత లేదే అనుకుంటూ ఇక రామచంద్రయ్య రమాదేవిని పొడుస్తుండగా ఇంతలో హర్ష వచ్చి, దయచేసి ఒక్క నిమిషం ఆగండి, అసలు మీరెవరు? మా రమాదేవి మీద ఎందుకింత కుట్రున్నది? మీరు చూస్తుంటే మంచోళ్ళ అనిపిస్తున్నారు. ఈ రమాదేవి వల్ల నేను చిప్పకూడు తింటున్నాను. రాజావారిని రాణివారిని చంపింది ఈ రమాదేవియే. రాజావారింట్లో ఒకప్పుడు పని మనిషిగా పనిచేసేది. అలాంటిది దీనికి ఆ రాజమణిహారం మీద కన్ను పడ్డది. ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఆ రాజమణిహారాన్ని దొంగతనం చేస్తుంటే నేను పట్టుకున్నాను. ఇక ఈ విషయాన్ని రాజావారికి చెప్పగానే రమాదేవిని ఊరి నుంచి బహిష్కరించారు. ఇదంతా తట్టుకోలేక ఈ జగదీష్ రమాదేవి రాజావారిని చంపేశారు బాబు. ఇది విని హర్ష ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక హర్ష కోపంతో రమాదేవి చెంప పగలకొట్టి, నీచురాలా, ఒకరి ఇంట్లో పని మనిషిగా పనిచేస్తూ పెత్తనం చెలాయించాలనుకున్నావా? రాజావారి ఆస్తి కోసం రాజావారిని చంపుతావా? ఆ రాజమణిహారం గురించి ఇంత నీచంగా దిగజారుతావా?
రమా, చంద్రికను ఎంత నీచంగా చూశావు. నీకన్నా ఆ చంద్రిక నయ్యం, నా గురించి ఆలోచిస్తుంది. కానీ నువ్వు ఆహారం గురించి ఆస్తి గురించి ఆలోచిస్తావు. ఇప్పుడు అర్థమైంది. ఏంటి రమా, అంటే నువ్వు అందరి ఇళ్లలో పని మనిషిగా పనిచేసేదానివా? నా దగ్గర ఓవర్ బిల్డప్ బాగానే చేసావు కదా. కోటికి గతి లేకున్నా కానీ కోటికి పరిగెత్తుతారు. ఇప్పుడే అర్థమవుతుంది రమా. వాళ్ళకం చూస్తుంటే అర్థమవుతుంది. రామచంద్రయ్య గారు, మీరన్నది కూడా కరెక్టే. ఇలాంటి వాళ్ళు భూమి మీద ఉండడం మంచిది కాదు. అయినా భూమికే బరువు. మీకు నచ్చినట్టు చేయండి. మీకు నేను సపోర్ట్గా ఉంటాను రామచంద్రయ్య గారు. ఇక కేసు విషయానికి వస్తే అంతా నేను చూసుకుంటాను అని హర్ష అనడంతో ఇక రామచంద్రయ్య రమాదేవిని చంపబోతుండగా ఇక రమాదేవి భయంతో రామచంద్రయ్య కాళ్ళు పట్టుకొని, దయచేసి నన్ను క్షమించు రామత్ర రామచంద్రయ్య, నేను పెద్ద తప్పు చేశాను. స్టేషన్లో నేనే అరెస్ట్ అవుతాను. రాజావారిని చంపింది నేనే అని ఒప్పుకుంటాను. హర్ష, నువ్వైనా చెప్పు. ఏంటి రామా, నువ్వేంటి రామచంద్రయ్య కాళ్ళు పట్టుకున్నావు? నీ స్థాయి దిగజారిపోతుంది కదా. నీ స్థాయి గురించి అంతస్తు గురించి మర్చిపోయావా? ఇప్పుడు అర్థమైంది హర్ష, బుద్ధి గడ్డి తిని ఇలా మాట్లాడాను. దయచేసి నన్ను క్షమించండి అని రమాదేవి రామచంద్రయ్య కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.